Hi hello welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే నా క్లాసెస్లో జాయిన్ అయ్యి అండ్ ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు, అలాగే మీరు కూడా చాలా నాలెడ్జ్ తెలుసుకొని అది ఏంటి అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, మన కోరికలు నెరవేరాలంటే ఏం చేయాలి, అసలు దేనికి దేనికి లింక్, హెచ్ఆర్ అంటే ఏంటి, హెచ్ఆర్సిఎం అంటే ఏంటి, వీటన్నిటి గురించి తెలుసుకొని మళ్ళీ మీరు ఇంకా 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 ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు thank you so much అండి. సో ఓకే, ఈరోజు మన టాపిక్ ఏంటంటే అసలు చాలా రోజుల నుంచి మనం కోరుకుంటున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఫాస్టెస్ట్గా నెరవేరాలంటే అసలు ఏం చేయాలి. ఓకే, హెచ్ఆర్సిఎంలో ఏం ఉండాలి, హెచ్ఆర్సిఎం గురించి ఇప్పుడు ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఆల్రెడీ మీకు నేను చాలాసార్లు హెచ్ఆర్సిఎం అంటే ఏంటో చెప్పాను నేను. హెల్త్, రిలేషను, కెరియరు, మనీ, అక్కడే బిజినెస్ వస్తుందన్నమాట. ఈ కెరియర్లోనే బిజినెస్ వస్తుంది. సో వీటికి సంబంధించి అసలు చాలామంది చాలా టెక్నిక్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఆ యూజ్ చేసినప్పుడు కూడా కొంతమందికి కొంతమందికి ఏంటంటే ఫాస్ట్గా నెరవేరుతాయి, కొంతమందికి ఫాస్ట్గా నెరవేరవు. అక్కడ ఏంటి అని అంటే మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలండి. అంటే మీరు జనరల్గా ఇప్పుడు మనం ఏదన్నా జనరల్ బుక్ కానీ ఏదన్నా రాయమన్నా, లేకపోతే ఏదన్నా అఫర్మేషన్స్ కంటిన్యూస్గా చెప్పుకోమన్నా, మనం ఆ వన్ అవర్ ఏదైతే ఉంటుందో ఆ వన్ అవరు చక్కగా అన్నీ చేస్తామండి, ఎటువంటి ఇది లేకుండా. కానీ దాని తర్వాత ఏం చేస్తున్నాం అనేది కూడా మీరు చూసుకోవాలి. ఓకే, సో మనం వన్ అవర్ చేస్తే సరిపోదండి. ఆ వన్ అవర్లో ఉండేటటువంటి ఫీలింగ్స్ కానీ, ఆ వన్ అవర్లో ఉండేటటువంటి కాన్సన్ట్రేటర్ కాన్సన్ట్రేషన్ కానీ, ఆర్ ఎల్స్ ఆ వన్ అవర్లో ఉండేటటువంటి నమ్మకం కానీ, ఇవన్నీ కూడా చాలా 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 ముఖ్యమండి. చాలామంది చేసేటటువంటి బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అంటే ఈ వన్ అవర్లో ఏదైతే మెడిటేషన్ చేస్తారో, okay, meditation, visualization or else affirmations ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. కానీ దీన్ని ఎలాగ స్టే అయ్యేలాగా చేయాలో చాలామందికి తెలీదు. సో అలాంటివి నేర్చుకోవడానికే జనరల్గా క్లాసెస్ అవి పెట్టి మా ఎనర్జీ హీలర్స్ అందరూ నేర్పిస్తూ ఉంటామన్నమాట. సో ఓకే, అందరూ క్లాస్ జాయిన్ అవ్వలేరు కాబట్టి అందులో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు చెప్తూ ఉంటాం. నిజంగా మేము ఛానల్స్లో చెప్పే వాటిని మీరు చెప్పినట్టుగా కనుక ఫాలో అయితే క్లాసెస్లో జరిగేటటువంటి ఇంకా అడ్వాన్స్డ్ కోర్సెస్ని ఎలా నేర్చుకోవచ్చు అనే దానికి ఈజీగా రీచ్ అవుతారండి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరికైనా సరే ఉండేది మెయిన్ ఎక్కువ ఫస్ట్ మనీ వస్తుందండి, తర్వాత రిలేషన్ వస్తుంది, తర్వాత హెల్త్ వస్తుందన్నమాట. సో ఇది అంటూ కరెక్ట్గా ఉంటే ఇక్కడ ఇక్కడ కూడా కరెక్ట్గా ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువని మీకు నేను చాలాసార్లు చెప్పాను నేను. ఓకే, ఇప్పుడు ఈజీగా అసలు మీరు ఇంకా ఈజీగా ఎలాగా మదర్ ఎర్త్తో ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండమని నేను చెప్తూ ఉంటాను కదండి. మదర్ గయా ఎవరైతే ఉన్నారో ఆ గయా యొక్క మనం ఎరాలో ఇప్పుడు ఉన్నామండి. ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్కి ఇది మారుతూ ఉంటుంది. ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్కి. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం కదండి, ఇంకా లాస్ట్ అయిపోయింది ఈ ట్వెల్వ్ ఇయర్స్లో ఇది లాస్ట్ అనమాట. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేటప్పటికి సెకండ్ స్టెప్ లాగా, ఓకే, సెకండ్ స్టెప్.
టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది ఇది. ఓకే, ఇప్పుడు ట్వెల్త్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. మనకి పుష్కరాలు ఎలా వస్తుందో మదర్ గయా ఎరాలో సెకండ్ స్టెప్లో మనం ఇప్పుడు ఉన్నామండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సెకండ్ స్టెప్లోకి వస్తాం, సారీ ఓకే లాస్ట్ ఫేజ్లో ఉన్నామన్నమాట. సో మీరు ఎప్పుడు కూడా మదర్ ఎర్త్కి, మదర్ వసుంధరాకి ఎప్పుడు కూడా కనెక్ట్ అయ్యి ఉండాలన్నమాట. సో వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉండాలి అంటే మీరు చెప్పాను కదండి, gratitude walk is very important అమ్మా. సో ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గ్రాటిట్యూడ్ వాక్ చేస్తున్నప్పుడు ఏం చెయ్యాలి అనేది ఇంకా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. సో నేను ఇప్పుడు అవి క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో మీకు ఉండేటటువంటి the best things, అది చిన్నది కానివ్వండి, ఈవెన్ దో పెద్ద విషయమైనా కానివ్వండి, డైలీ మాత్రం కనీసం ఒక థర్టీ పాయింట్స్ రాయండి. ఎందుకు రాయమంటున్నానో మీరు ఒకసారి ఒక ఫార్టీ వన్ డేస్ రాసి చూడండి. అసలు మీకు యాక్చువల్గా టెన్ డేస్లోనే చాలా చేంజ్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ థర్టీ పాయింట్స్ మీరు ఎప్పుడైతే రాస్తూ ఉంటారు రాస్తూ ఉంటారు థర్టీ పాయింట్స్ ఏం రాయాలండి? ఓకే, ఇప్పుడు మనం కనీసం ఇప్పుడు ఈ చేయి చేత్తో పట్టుకొని వీడియో మీరు చూస్తారు కదా, లేదా సిస్టంలో చూస్తున్నారు, చూస్తున్నామంటే మంచి ఐస్ మనకు ఉన్నట్టే కదా, వాటిని ఎక్కువ చూసి పాడు చేసుకోకండి, అదైతే నేను చెప్తాను నేను. సో ఎర్లీ మార్నింగ్ మనం లేసింది మొదలు మన బెడ్ కానీ, మన బెడ్షీట్ కానీ, మన పిల్లో కానీ, మనం ఎర్త్ మీద మనం కాలు పెడుతున్నామనంటే మనం ఇంకా ఉన్నాం, ఎలా చక్కగా ఉన్నాం కదా లేవగానే, అది ఒకటి. Next brush, tongue cleaner, paste, soap, మనం వేసుకునే చెప్పులు, ఇంట్లో క్లీన్ చేసుకునేటువంటి cleaning things, stove, lighter, or else అబ్బాయిలు అయితే మాత్రం వాళ్ళకుండే things, shaving kits, whatever whatever whatever. మీరు ఒక్క నెల రోజులు షేవింగ్ చేసుకోలేదు కానీ మీరు మంచి ఉద్యోగం చేస్తున్నారండి, అప్పుడు కనుక మీరు అలా వెళ్తే ఆఫీస్కి ఎంత చండాలంగా ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఇక్కడ దాకా ఎందుకంటే మీకు డైలీ ఉండే వాటిల్లోనే బ్రష్ చేయకపోతే, మీరు ఒక్క డే బ్రష్ చేయకపోతే మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఓకే, మీ ఇంట్లో వాళ్ళే మీ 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 అని అనుకునే వాళ్ళే నో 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 అని చెప్పి దూరంగా వస్తారు. సో అందుకని ఆ three things, tongue cleaner, brush, paste, ఇలాగ ఇలా చిన్న చిన్న థింగ్స్తో కలుపుకొని మీ కీస్, ఓకే కీస్ కనిపించలేదు అనుకోండి ఆఫీస్కి వెళ్ళే టైంకి కీస్ కనిపించకపోతే ఎంత బాధపడతారండి కీ కనిపించకపోతే. ఆర్ ఎల్స్ మీరు బయటకు వెళ్ళాలి, లాక్ కనిపించాలి, లాక్, లేదా మీరు గ్యాస్ స్టవ్ వెలిగిస్తున్నారు ఫీమేల్ అయితే లైటర్ కనిపించాలి. ఓకే, సో సో ఇలాగా ప్రతి చిన్న విషయానికి కూడా గ్రాటిట్యూడ్గా ఉండండి. ఆ గ్రాటిట్యూడ్ థింగ్స్ ఇప్పుడు మీకు జీరో సెవెన్ జీరో సెవెన్ వచ్చింది కదండి. ఓకే, మనకి పోర్టల్ వచ్చింది. పోర్టల్ వచ్చినప్పుడు ఓకే మెజెంటా కలర్ అంటే లైక్ మరూన్ కలర్లో ఉండేటటువంటి ఎనర్జీ ఒకటి అండ్ గోల్డెన్ కలర్లో ఉండేటటువంటి ఎనర్జీ ఒకటి మనకు వస్తుంది. అండ్ మనం స్పిరిట్ ఎనర్జీస్ కూడా తీసుకున్నాం. ఓకే, మనం ఎప్పుడైతే పోర్టల్లోకి ఎంటర్ అయ్యామో, స్పిరిట్ ఎనర్జీ తీసుకున్నాం, జీబు సింబల్స్ ఎనర్జీ తీసుకున్నాం, ఎవ్రీథింగ్ తీసుకున్నాం. వాటిని తెలుసుకొని వదిలేయటం కాదండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే తెలుసుకుని వదిలేయటం కాదు. మీరు ఎంత ఇంప్లిమెంట్ చేస్తే అంత బాగా అంత బాగా స్టెప్ ఇంకా ఫార్వర్డ్కి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఈ ఫార్వర్డ్కి వెళ్ళేటప్పుడు మీరు ఫస్ట్ స్టెప్ ఏం చెప్పాను? గ్రాటిట్యూడ్ రాయటం. ఎన్ని థింగ్స్ అండి గ్రాటిట్యూడ్? థర్టీ థింగ్స్ రాయండి. డైలీ మీరు ఒక టైం పెట్టుకోండి. అర్లీ మార్నింగ్ మార్నింగ్ అవర్స్లో అయితే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మిస్ అయ్యి మీరు ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, మీ వారికి క్యారేజ్ పెట్టాలి, ఎవ్రీథింగ్ ఇవన్నీ ఉంటే కనుక నైట్ చేయండి అమ్మా. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా చేయాలి. అబ్బాయిలే ఎక్కువ చేయాలి నిజం చెప్పాలంటే. ఎందుకంటే అమ్మాయిలు చాలా ప్రతి విషయంలోని కాన్సన్ట్రేటెడ్గా ఉండి ఇది నేర్చుకోవాలి, ఇలా చేస్తే మా వారికి కలిసి వస్తుంది, ఇలా చేస్తే మా అబ్బాయికి కలిసి వస్తుంది, ఇలా ఎక్కువ ఏమంటారంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చక్కగా వాళ్ళు ప్రతిదీ మంచిని తెలుసుకోవడానికి ఉంటుంది. కానీ చాలామంది తక్కువ అబ్బాయిలు మాత్రమే అట్రాక్ట్ అవుతూ ఉంటారు లా ఆఫ్ అట్రాక్షన్కి. అంటే వాళ్ళకి పని చేయదా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఖచ్చితంగా పనిచేస్తుందండి. వాళ్ళు ఏంటంటే ఇదేముందిలే లైట్ తీసుకుందాం, ఇదేమి అసలు దేవుడు ఉన్నాడు కదా, లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. నేను ఒకటే చెప్తానండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటో దేవుడు కూడా అదే. ఎవరైనా కాదు అని అంటే మాత్రం అది దయచేసి నమ్మొద్దు. ఎందుకనంటే దేవుడు అనేది ప్రతిరూపం చూసి మనం ప్రతిరోజు పూజ చేసుకోవడం వల్ల ఒక కాన్సన్ట్రేషన్, నమ్మకము అవన్నీ ఉంటాయి. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే ఇదే దేవుణ్ణి మనలో మనం ఊహించుకోవటం. ఓకే అండి, మనలో కూడా అంతే శక్తి ఉంది. మనం ఏంటో ఆయన అదే, ఆయన ఏంటో మనం అదే. ఓకే, నీలోనే నేనున్నానని ఎప్పుడు దేవుడు చెప్తూ ఉంటాడు. అది తప్ప మనం అందరిలోనే వెతుక్కుంటామండి. నాలో నాకు ప్రేమ కావాలి అని చెప్పి పక్క ఎదుటి వాళ్ళలో వెతుక్కుంటాం. నాకు ఆనందం కావాలని పక్క ఎదుటి వాళ్ళలో ఎత్తుక్కుంటాం, సంతోషం కావాలని ఎదుటి వాళ్ళు ఎత్తుక్కుంటాం, నన్ను కేర్ చేయాలని ఎదుటి వాళ్ళు ఎత్తుక్కుంటాం. కానీ మిస్ కొట్టేది ఆల్వేస్ సెల్ఫ్ లవ్ అండి. దీని గురించి నేను ఆల్రెడీ పెద్ద వీడియో చేశాను. సెల్ఫ్ లవ్ ఎందుకు ఇంపార్టెంట్, దేనికోసం ఇంపార్టెంట్, ఎవరి కోసం ఇంపార్టెంట్ అని మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో ఈ సెల్ఫ్ లవ్ అనేది మర్చిపోకండి. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటి? గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ థింగ్స్ ఏం రాయాలండి? థింగ్స్ ఎన్ని రాయాలి? థర్టీ. తర్వాత సెల్ఫ్ లవ్ మిస్ చేయొద్దు. దాని తర్వాత గ్రాటిట్యూడ్ వాక్ చేయండి. ఇదే ఇక్కడ ఏదైతే థర్టీ పాయింట్స్ ఉన్నాయో ఇక్కడ తలుచుకుంటూ హ్యాపీగా ఇంకో ట్వంటీ పాయింట్స్, ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు ఈజీగా వెళ్ళిపోతారు. రాయడం అంటే కొంత టైం పడుతుంది కానీ మాట్లాడుకుంటున్నప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, సో థర్టీ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి ఫస్ట్ అనేసుకుని ట్వంటీ పాయింట్స్ ఏం రాయాలి? New points. New points ఏంటంటే ఆల్రెడీ మీరు కావాలి అనుకుంటున్నవి. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ ఉందనుకోండి, కార్ కావాలి, ఓకే, జాబ్ ఉందనుకోండి, ప్రమోషన్ కావాలి, ఒకవేళ బిజినెస్ ఉందనుకోండి, గ్రోత్ కావాలి దాంట్లో. గ్రోత్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది, ఇలా అనమాట. ఈ ట్వంటీ పాయింట్స్ ఇక్కడ, ఈ థర్టీ పాయింట్స్ ఇక్కడ మీరు యాడ్ చేసుకుని చేసుకోండి. అండ్ ఇంకా ఇంపార్టెంట్గా మీరు చేయాల్సింది ఏంటనంటే, ఇవి చేసిన తర్వాత మీకు ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ డిజైర్ ఏదైనా ఉంటుందా, ఇంపార్టెంట్ కోరిక, ఓకే, కోరిక ఏదైనా ఉంటుంది కదండి. అప్పుడు ఏం చేస్తారంటే వైట్ క్యాండిలే తీసుకోండి. నేను ఆ క్యాండిల్ ఈ క్యాండిల్ అని ఇప్పుడు నేను ఆ క్యాండిల్స్కి ఉండే రీడింగ్ కూడా ఉంటుంది, క్యాండిల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలి. కాకపోతే ఏంటనంటే మెయిన్గా మనకి దొరికేది వైట్ క్యాండిల్. వైట్ క్యాండిల్ ఎప్పుడైనా కూడా అండి, క్యాండిల్స్లో వైట్, పెన్లో బ్లూ, ఏమీ లేకపోయినా కూడా సబ్స్టిట్యూట్గా పనిచేసి మనకి మనకి ఎటువంటి రిజల్ట్స్ అయినా సరే ఈజీగా తీసుకొచ్చేవి ఇవే. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా లేకపోతే మేము మేము యాజ్ ఏ హీలర్స్గా మాకు ఒక్కొక్క క్యాండిల్ దేనికి దేనికి వాడతాము అనేది తెలుసు. ఒకవేళ చెప్పా అప్పటికి చెప్తాను నేను నా క్లాస్లో, ఇది లేకపోతే ఇది లేదు అని చెప్పి ఇంకా నెగిటివిటీని పెంచుకోకండి, దానికి బదులుగా ఏం వాడచ్చు అనేది తెలుసుకొని దాన్ని వాడండి. మనకి ఇక్కడ మెయిన్ కావాల్సింది ఏంటంటేనండి, మీ యొక్క ఇంటెన్షన్ ఏంటి, ఫీలింగ్ ఏంటి, మీ ఫీలింగ్ మీదే ఇవన్నీ మీకు తోడు అంతే. ఓకే, మీ ఫీలింగే బాగాలేదు, నెగిటివ్గా ఉందనుకోండి, పాజిటివ్ని అట్రాక్ట్ చేయటం చాలా కష్టం అండి. సో ఫీలింగ్ పాజిటివ్గా ఉంటే వైట్ క్యాండిల్ అయినా పనిచేస్తుంది, రెడ్ క్యాండిల్ అయినా పనిచేస్తుంది, గ్రీన్ క్యాండిల్ అయినా పనిచేస్తుందండి. ఓకే, సో ఒక వైట్ కలర్ క్యాండిల్ వెలిగించుకోండి, ఒక వైట్ పేపర్ తీసుకోండి, blue pen, paper and blue pen. Okay, blue pen తీసుకొని లైట్స్ అన్నీ ఆఫ్ చేసి, నైట్ ఇంకా సేపట్లో మేము పడుకుంటాము అనుకునేటప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి క్యాండిల్ వెలిగించుకోండి. క్యాండిల్ వెలిగించుకుని రాసేటప్పుడు ఆ క్యాండిల్ వెలుగు ఏదైతే మీరు రాస్తున్నారో దాని మీద పడేలాగా చక్కగా సర్దుకోండి అమ్మా. ఓకే, అక్కడ ఒక అగరబత్తి వెలిగించండి, క్లెన్స్ చేయండి. మీరు రాసుకునే ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ క్లెన్స్ చేసేసి అప్పుడు ఇక్కడ కూర్చొని చక్కగా మీరు మొత్తం మీ కోరిక ఏదైతే ఉంటుందో చక్కగా రాసేసుకోండి. రాసిన తర్వాత ఆ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి చదవండి క్లియర్గా. Feeling is very important. పారాగ్రాఫే రాస్తారో పేజీయే రాస్తారో మీ ఇష్టం. రాసిన తర్వాత ఒకసారి చదివి దాన్ని బర్న్ చేసేసి దాంతోపాటు ఈ కోరిక ఒకవేళ మీరు ఒక ఫైవ్ లైన్స్ రాశారనుకోండి, వీటన్నిటికీ కలిపి ఒకే ఒక affirmation. Okay, for example, thank you so much universe, నాకు జాబ్ వచ్చింది, జాబ్లో ఇంత శాలరీ వచ్చింది, కొలీగ్స్ ఇలా ఉన్నారు, బాస్ ఇలా ఉన్నారు, శాలరీ ఎంత ఉంది, ఆ ప్యాకేజ్ ఎంత మాట్లాడారు, నాకు శాలరీ డ్రా అవ్వగానే నేను ఇది కొన్నాను అది కొన్నాను, whatever blah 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 రాసిన తర్వాత అసలు ఇక్కడ అఫర్మేషన్ అంటే ఏంటండి? ఓకే, ఇదంతా కలిపి ఒక పారాగ్రాఫ్ లాగా మీరు ఒక పేపర్ మీద రాసిన తర్వాత అఫర్మేషన్ ఏంటంటే, నా జాబ్లో నేను నాకు కావలసిన శాలరీతో సంతోషంగా ఉన్నందుకు thank you, that's it, అంతే ఇంతే. లేతే thank you so much for my good job or thank you so much for నాకు ఇష్టమైన జాబ్, ఏదో what ever. ఇది మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. లేదా ఒక పెళ్లి కోసం అనుకున్న thank you so much universe నన్ను అండర్స్టాండింగ్ చేసుకునే లైఫ్ పార్ట్నర్ ఉన్నందుకు. ఇది అఫర్మేషన్ అనమాట. అంటే ఎక్కువ ఏమి ఉండదు అక్కడ. సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బేలీఫ్ తీసుకోండి, అదే కోరికకి సంబంధించి అఫర్మేషన్. ఇక్కడ మొత్తం మీ డేట్ ఆఫ్ బర్త్, నేమ్ రాయండి, ఇక్కడ మీ కోరిక రాయండి. ఓకే, రాసిన తర్వాత బ్యాక్ సైడ్ it's done అని త్రీ టైమ్స్ రాయండి. ఈ ఇది వచ్చి నార్త్ సైడ్కి ఉండాలండి. దీని తోక పట్టుకోండి మంచిగా, దీని కోరికని పదే పదే తలుచుకొని మీ హ్యాండ్స్లో పెట్టుకొని పదే పదే దీన్ని తలుచుకొని ఒక two three two to three minutes, ఎక్కువ కూడా అవసరం లేదండి. సో దీన్ని బర్న్ చేసేసేయండి, ఏది బే లీఫ్ని బర్న్ చేసేయండి అండ్ పేపర్ని కూడా బర్న్ చేసేసేయండి. బర్న్ చేసేసి చక్కగా చిన్న క్యాండిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఇది రాసుకుని చేసుకుని వీటిని బర్న్ చేసేసేటప్పటికి ఆ చిన్న క్యాండిల్స్ ఉంటాయి కదా. ఒకవేళ పెద్ద క్యాండిల్ ఉంటే పీస్ చేయండి, ఏం కాదు, క్లెన్స్ చేస్తారు కాబట్టి క్లెన్జింగ్ is క్లెన్జింగే. సో వీటన్నిటికీ మీకు హార్డ్లీ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది అనుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్కి సరిపోయేటట్టుగా క్యాండిల్ వెలిగించుకోండి, బర్న్ చేసేసి యూనివర్స్కి ఇచ్చేసి ఇంక నెక్స్ట్ ఏం చేయాలంటే ఏం ఆలోచించకుండా పడుకోవాలండి. పడుకుంటే గనక మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో ఇది ఆల్వేస్ అది ఫీడ్ అయిపోయి ఉంటుందన్నమాట. అలా నిద్రపోయేటప్పుడు మీ కోరిక ఏదైతే ఉంటుందో పిల్లో టెక్నిక్ కూడా ఇక్కడ చాలా బాగా పనిచేస్తుంది. అదే కోరికను ఒక పేపర్ మీద రాసి మీ పిల్లో కవర్లో పెట్టుకొని కింద మాత్రం thank you thank you thank you అని త్రీ టైమ్స్ రాయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకనంటే అది చాలా ఇంపార్టెంట్. యూనివర్స్ ఎప్పుడు కృతజ్ఞతకే రెస్పాండ్ అవుతుంది కానీ దేనికి పడితే దానికి రెస్పాండ్ కాదనమాట. మీ ఫీలింగ్స్ ఏదైనా కానివ్వండి, దానికి కృతజ్ఞత అనేది చాలా important. That is called gratitude. ఎప్పుడు మీరు గ్రాటిట్యూడ్ తెలియజేసిన తర్వాత, మీ కోరిక నెరవేరిన తర్వాత పబ్లిక్ గ్రాటిట్యూడ్ ఛానల్లోకి వెళ్ళి so and so thing so and so టైంలో నాకు బాగా జరిగింది అనేసి మీకు మీరు ఎంత నమ్మకం పెట్టుకుంటారో అంత ఫాస్ట్గా మీ కోరిక నెరవేరుతుందండి. ఇదే షార్ట్ కట్, ఇంతకు మించి షార్ట్ కట్ అయితే ఏమీ లేదు. That's all for today అండి. సో మీరు ఈ టెక్నిక్ యూజ్ చేసి మీకు కావాల్సినటువంటి కోరికని తొందరలో నెరవేర్చుకుంటారని నేను నమ్ముతున్నాను. అలాగే మన ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ కూడా ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోయినాయండి. ఆల్రెడీ అందరూ కాళికామాత రిచువల్ ఈ మంత్లో అందరూ నైన్ డేస్ రిచువల్ ఏదైతే ఉందో కాళీమా అస్సలు చాలా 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 పవర్ఫుల్ కాళీమాత రిచువల్ అనమాట. చాలామంది చేస్తున్నారు నైన్ డేస్ రిచువల్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వండి, త్రిబుల్ ఫైవ్ మాత్రమే అది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనది twenty one days classes start అవుతున్నాయి. Okay, twenty one days classes morning అయితే ఫోర్ ఫిఫ్టీన్ ఏఎంకి అండి, ఈవినింగ్ అయితే కనుక సెవెన్ థర్టీ పిఎంకి. Okay, twenty one days. So twenty one different different things మీరు తెలుసుకుంటూ ఉంటారు, మెడిటేషన్స్ కానీ థింగ్స్ కానీ ఏవైనా సరే. ఆల్రెడీ నా క్లాస్కి అటెండ్ అయిన వాళ్ళు అందరికీ తెలుసు. అడ్వాన్స్డ్ క్లాసెస్ వచ్చి మార్నింగ్ టైంలో ఉంటాయి.
ఫస్ట్ స్టేజ్ క్లాసెస్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఉంటాయి. మీకు ఒకవేళ కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి six three zero one nine five zero seven eight seven, okay, ఈ నెంబర్కి మీరు చక్కగా మెసేజ్ చేయొచ్చు, డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. క్లాస్ రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ ఓపెన్ అయినాయండి. రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు మన నెక్స్ట్ ఈ మంత్లో నెక్స్ట్ వీక్లో జరగబోయేటటువంటి ట్వంటీ వన్ డేస్ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. That's it అండి. Thank you so much for loving me and I'm sorry, please forgive me. Thank you and I love you so much అండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you so much to you all.